నేనైతే రాలేదండి, మీ ఇద్దరం కవల పిల్లలమే. నన్ను వచ్చుంటాడేమో.
అప్పుడు మీ నాయనమ్మ వాళ్ళు వండుకున్న దానికన్నా ఇప్పుడు ఇది రోజు టేస్ట్గానే ఉంది.
ఏంటి అలా పట్టుకుంటే కెమెరాలో ఎలా కనపడుతుంది అసలు? ఇలా తిప్పు, అలాగా స్ట్రైట్గా తిప్పు.
ఎలాగా
అలా కాదు, ఇలాగ పట్టుకో, ఇలా ఏలాడేసి పట్టుకో.
ఎలా
అలాగ పట్టుకుంటే ఎలా కనపడుతుంది? నీ వీడియోలు తీసా తెలుస్తలేదా నీకు? సరిగ్గా తిప్పి, అది అలాగ పట్టుకో. తీ, ఆ చేయి తీసేసేయి.
ఇదిగోండి ఇదిగోండి ఈ రోజుకైతే ఇదిగోండి ఈ రోజు అయితే చేప తెచ్చుకున్నాం అనమాట.
మన సబ్స్క్రైబర్స్కి ఎలా కనపడుద్ది?
ఇంక ఇప్పుడైతే చేప అయితే చేసేసుకుందాము.
మరి సబ్స్క్రైబ్ చేయమని లైక్ చేయమని అడగవా? ఇంకెప్పుడు నేర్చుకుంటావు? ఇన్ని వీడియోలు తీసినా ఇంకా రాకపోతే.
సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.
అలాగే అడిగేది అలాగే నేను అడిగేది కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అని నేను అడుగు.
అదిగోండి కొత్త
నేను చెప్పినట్లు అడగాలిగా.
కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మమ్మల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? ఎలాగేనా?
అలాగే ఇక పట్టుకొని వెళ్ళి చేపని అలాగెళ్ళి అక్కడ కూర్చొని చేసి.
ఇదిగోండి చేపనైతే ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఇంక ఈ చేప అయితే చేసేసుకుందాం. ఇప్పుడైతే క్లీన్ చేసుకోవటం అయిపోయింది. ఇక అయితే కట్ చేసేసుకుందాం చేపని. ఇంకండి చేపలు అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయింది అనమాట. కట్ చేసుకోవడం కూడా అయిపోయింది. ఇదిగోండి చేప అయితే మొత్తం కడుక్కోవడం అయితే అయిపోయింది. ఇంకా వండేసుకోవడం అనమాట. ఇక అన్నీ రెడీ చేసుకుని వండుకోవడం అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్నీ వేసుకొని కలిపి ముక్కలు అయితే పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు అయితే నూరుకుందాం అండి. ఇప్పుడైతే చేపల కూరకైతే దాకా పెట్టేసుకుంటున్నాను.
ఇవన్నీ నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసేసుకున్నాం. ఇదిగోండి ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. చింతపండు అయితే ఇదిగోండి చింతపండు అయితే నానబెట్టేసుకున్నాం ముందుగానే. చింతపండు తీసుకున్నాము. ముక్కల్లో అయితే ఉప్పు కారం కలిపేసుకున్నాం కదా పద్మక్క.
కలిపేసుకున్నాం.
ఇది కొంచెం వేగంగానే అది వేసేసుకుంటున్నాం.
అన్నీ కలిపి పెట్టకూడదా?
అన్నీ కలిపి పెట్టకూడదు, ఇలా అయితే బాగుంటుందని అన్నీ కలిపి పెట్టున్నా.
నా చిన్నప్పుడు మా నాయనమ్మ అన్నీ కలిపి పెట్టి ఉండేది.
అప్పుడు బాగుండేది, ఇప్పుడు బాగోదు. ఇప్పుడు అందరూ ఎట్టనే వండుతున్నారు.
వేయించా అప్పుడు చిన్నప్పుడు వండేసేసి నైట్ వండుకొని అట్లా పెట్టేసేసి పొద్దున్నే లేచి తినేవాళ్ళం.
అలా
టిఫిన్ కూడా చేసేవాళ్ళం కాదు అప్పుడు. అట్లా చేసి పెట్టేవాళ్ళు.
అది అప్పుడు కాలం. ఇంకా అప్పుడు కాలం కుండల్లో అయితే బాగా బాగుంటుంది అట్లా చేసుకుంటే.
ఆ కుండల కాలం మనకు తెలియదులే కానీ మా చిన్నపిల్లలప్పుడే అవన్నీ ఎండింగ్.
అదే అయినా నువ్వు వీడియోలో మాట్లాడవు, వీడియోలోకి రావు కదా, ఎందుకు వస్తున్నావు నువ్వు? మేలకుండా కూర్చో.
పండగ రోజు కదా అని చెప్పేసి స్పెషల్గా వద్దామని వచ్చాను.
అబ్బో పండగ రోజు స్పెషల్ గెస్టా?
స్పెషల్గా వచ్చా. కామెంట్లో ఎవరు చూసేది?
నువ్వే.
మరి కామెంట్లు చేస్తున్నారు, అందుట్లో కామెంట్లో అడుగుతున్నారు, మీరు వీడియోలో కనపడపోయినా వీడియో తీసుకుంటా మాట్లాడొచ్చు కదా, వీడియో కనపడటం ఇష్టం లేకపోతే మాట్లాడుకుంటాను ఇది చేయొచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు.
అబ్బో
అందుకే కనీసం మాట్లాడదామనన్నా వచ్చాను.
సరే సరే అయితే మాట్లాడయ్యా. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇదిగోండి ఉప్పు కారం కలుపుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే వేసేస్తున్నాను. అప్పుడు మీ నాయనమ్మ వాళ్ళు వండుకున్న దానికన్నా ఇప్పుడు ఇది రోజు టేస్ట్గానే ఉంటుంది.
వండిన తర్వాత చూస్తాగా.
అదే అదే వండి చింతపండు పులుసు కూడా పోసేసుకున్నాం అనమాట.
పండగ రోజున ఇవాళ పండగ కాబట్టి నాలుగింటికి కూడా వంట అవ్వట్లేదు.
పిల్లవాళ్ళందరినీ మూడింటి వరకు కూర్చోబెట్టేసేసి నాలుగు అయిపోతుంది.
ఏం చేయను, చర్చ్
ఏలగలు పడిపోయారు. చిన్నోడు అయితే అది పడుకున్నాడు కూడా.
చర్చికి వెళ్ళి వచ్చే లోపల మరి లేట్ అయిపోయిందిగా.
అదేలే, పిల్లల వరకన్నా ఏదైనా చేసే పని.
అందరూ ఆకలేసి ఎవరి కాళ్ళు మెదలకుండా మెదలకుండా పడుకున్నారు పండగ పూట.
ఏం చేస్తారు మరి, వెంటనే చేసుకోవాలి కానీ ఏదో ఒకటి. పిల్లలు ఉన్నారు మనకంటే కొద్దిగా ఆగుతానే కానీ అట్టగట్ట
ఉప్పు కారం అయితే చూసుకుందామండి. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయి. ఇంక ఇప్పుడైతే ఇది ఉడికిపోవడమే.
మూత పెట్టరా.
మూత పెడతాను. ఇదిగోండి, ఇంకా మూత అయితే పెట్టేసి ఉడికించుకుందాం అనమాట.
జాంకాయలు ఏంటి ఒక్కటి కూడా లేవు ఆ చెట్టుకి వెళ్తే
జామకాయలు లేవు, కోతులు తినేస్తున్నాయి. కోతులు తోడు మళ్ళీ లంబాడోళ్ళు పనికి వస్తున్నారుగా.
లంబాడోళ్ళు
కోసుకెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అసలు ఎంత పిందైనా
ఓరే మనసు పక్క నుండి మనం కోసుకునే పని లేదా?
మనం అటు వెళ్ళే లోపలే అయిపోతున్నాయి. అయినా నువ్వు కాళ్ళు చెప్తూ అటు ఎప్పుడు వెళ్ళావు?
ఇందాక రెన్నీ నేను ఇద్దరం కలిసి నిదానంగా వెళ్ళి చూద్దాం ఎన్ని కాయలు ఉన్నాయి అనుకుంటే వెళ్ళాం.
పండగ రోజున జామకాయలు చూద్దామని చెప్పి వెళ్ళావా ఏంటి?
పండగ రోజే కుదిరింది మరి. ఇక జాంకాయలు అంటే నా చిన్నప్పుడు రౌండపేట వెళ్ళే రోడ్లో జాంకాయలు కోసుకున్నాను. కోసుకుంటే ఆయన అన్నాడు, నాలుగు కాయలు అయితే కోసుకొని వెళ్ళిపో, మళ్ళీ రాబాక అన్నాడు.
తోట
మళ్ళీ రాబాకంటే మళ్ళీ తెల్లారి పొద్దున్నట్టు మళ్ళీ రౌండపేట స్కూల్కి వెళ్తుంటే మళ్ళీ కోసుకోవాలనిపించింది. కోసుకోవాలనిపిస్తే మళ్ళీ తోటలోకి వెళ్ళాం. మా ఊరు అబ్బాయి అక్కడ ఉంటున్నాడు,
తోట మా జామ తోట.
జామ తోట.
జామ తోటలోకి వెళ్ళావా?
మా ఊరు అబ్బాయి ఆ నీళ్ళు అవి కట్టుకొని ఆ తోట అంతా చూసుకుంటా ఉంటాడు. మళ్ళీ వెళ్ళి కోసుకున్నా కోసుకున్న కోసుకునేప్పుడు లేడు అక్కడ వాండ్ర తోట వాండ్ర గారు. తర్వాత నేను లోపలికి వెళ్ళి కోసుకొని తిరిగి వచ్చేటప్పుడు వచ్చాడు. తిరిగి వచ్చేటప్పుడు వచ్చేసరికి ఆయన పట్టుకున్నాడు నన్ను. చిన్నపిల్లడిగా, ఎర నిన్నే కదా నీకు ఇచ్చింది కాయలు, నేను రావద్దని చెప్పానుగా, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటే, నాకు తెలియదండి అసలు, నేను రాలేదు అసలు నిన్న అని చెప్తే, నువ్వే నేను చూశాను, నువ్వు కృష్ణాళ్ళ అబ్బాయివేగా అన్నాడు. అవునండి అన్న, నేనైతే రాలేదండి, మీ ఇద్దరం కవల పిల్లలమే, మా అన్నయ్య వచ్చి ఉంటాడేమో.
కవల పిల్లమే అంటే ఆగు మా పాలేరు అన్నాడు, అడుగుతా నాకు అని చెప్పి దూరంగా పిలిచి ఏమై రామారావు వీళ్ళిద్దరు కవల పిల్లలేరు అంటే ఏంటో అయ్యగారు నాకు వినపట్లేదు అన్నాడు. అరే వెళ్ళి నాకు చెప్పించరా అన్నాడు. గబగబ వెళ్ళి ఏంటిరా ఆయన అనేది అని ఆడు అన్నాడు. నీళ్ళు కడుతున్నాడు. మీ కవల పిల్లలమేగా మేము, కవల పిల్లలమేగా అన్న. మీ అమ్మ పేరు ఏంటని అడుగుతున్నాడు నన్ను ఆ వానర్ గారు అన్న. మీ అమ్మ పేరు కవలేగా అదే అడుగుతున్నాడు చెప్పు అంటే చెప్పు ఆయనకి అన్న అన్నాడు. అంటే అదిగోండి అడగండి మా తాతను అన్న. అంటే ఆ కవల పిల్లోళ్ళేనండి కవల పిల్లోళ్ళే అన్నాడు. నాలుగో రోజున ఏమో మళ్ళీ కనబడి పట్టుకొని అమ్మ కొట్టుకుంటాడు. చెవు అంత మిలేసి ఇట్లాంటి పనులు చేస్తున్నావు నువ్వు,
మాకు వెళ్దామన్నా చూద్దామన్నా తోటల దగ్గర ఉండేవి కాదు.
మీకు ఎక్కడ మేమంటే ఈ తోటలన్నీ అయ్యి కాయలు కోసుకుంటూ తిరుగుతూ ఉండేవాళ్ళు.
దగ్గరే చుట్టుపక్కల ఇళ్ళ దగ్గరే తోటలు.
మీకా? మీకు కూడానా?
మాకు కూడా అంతే,
పల్లెటూరులో ఎవరికైనా
మాకు అంతే
మీకు కూడా పక్కనే ఉండే ఇళ్ళ పక్కనే?
పక్కనే.
ఇళ్ళకి దగ్గరలోనే ఉంటాయి. పల్లెటూరు అంటే ఏముంది, ఊరి చివరికి వస్తే తోటలేగా
అదేలే, ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉన్నాయో అట్లాగా ఇంకా ఎక్కువగా ఉండేవి మీకు అప్పుడు.
అంతే. అప్పుడు ఇంకా ఎక్కువ ఉండేవి.
మా పెళ్ళవ మునుపు మీ బావగారు కూడా వచ్చింది మామిడికాయ కోత.
మీకు తెలుసా పెళ్ళి అవ్వకముందే?
అటంతా మాకు హాలిడేస్ ఇచ్చినప్పుడు మామిడికాయ కోతలకు వెళ్ళిపోయేవాళ్ళం, ఇంటి దగ్గర ఉండేవాళ్ళం కాదు. ఆ డబ్బులు సంపాదించుకొని చక్క బుక్స్ కానీ బట్టలు కానీ, మరి మా నాన్నోళ్ళు పనికి వెళ్ళేవాళ్ళు కదా, అప్పుడు ఇబ్బంది అయ్యేది.
ఓ ఏ
మేమే సంపాదించుకొని స్కూల్కి కూడా పట్టుకునేవాళ్ళం. అయ్యి
ఇదిగోండి ఒక్కసారి దీన్ని అయితే తిప్పుకుందాము. ఒకసారి కలుపుకొని అయితే మళ్ళీ మూత పెట్టేసి అయితే ఉడికించేసుకుందాం.
ఇదిగా అండి ఉడికిందో లేదో చూస్తున్నా.
ఒకసారి కలుపుకుందాం అని చెప్పు. మీ చెల్లికి నేనే చెప్పి వదినా నీకు కూడా నేనే చెప్పాలా? కలుపుకొని అలా పెట్టుకోవాలి. నువ్వు వండే పనిగా వదినా
నేను వండేది ఉంది.
ఏమంతా పెట్టించావు?
ఇదిగా అండి ఉడికిందో లేదో చూద్దాం.
సరిపోద్దా చూడు పులుసు.
మళ్ళీ వస్తారా?
ఇదిగోండి కొత్తిమీర వేసుకున్నాం. ఉడకటం అయిపోయిందండి. మగ్గిన తర్వాత దించేస్తాను.
ఇదిగోండి కూర అయితే అయిపోయింది, దించేసుకుందాం.
పిల్లలు అయితే ఎక్కడోళ్ళు అక్కడ అడ్డం పడిపోయారు.
పిల్లలు అయితే అడ్డం పడిపోయారు. ముందు మీ అన్నయ్యకి పెట్టి ఎట్టుందో చూసిన తర్వాత పద్మక్క అన్నం పెట్టుకురా బావగారికి.
ఇదిగో పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
రమ్మని బావగారిని రండి. ఇదిగోండి పెద్దనాన్న పెట్టిన తర్వాత మీకు పెడతాను ఉన్నాను అమ్మ, ఒక్క నిమిషం ఆగండి, అయిపోయింది.
కళ్ళు దగ్గర గిరగిర కొట్టుకుంటున్నారు పిల్లలు. పిల్లలు కళ్ళు దగ్గర గిరగిర రాస్తున్నారండి.
లేట్ అయిపోయింది, మరి ఏం చేద్దాం, చర్చికి వెళ్ళేది. బావ మంచినీళ్ళు. మీ నాయనమ్మ వండిన
అన్నీ సరిపోయినాయి అట్లా ఉందో చూసి చెప్తే పిల్లలకు కూడా పెట్టేస్తుంది.
మీ నాయనమ్మ వండిన టేస్ట్ కావాలంట మీ తమ్ముడికి.
తిన్నా చెప్తా.
టేస్ట్ రావాలంటే మళ్ళీ రావాలి వాడు.
ఎవరు మీ నాయనమ్మ రావాలా?
అన్నీ సరిపోయినాయి,
బాగుందా?
బాగుంది, అన్నీ సరిపోయినాయి. ఉప్పు అన్న తక్కువ వద్దాం అనుకున్నా, ఉప్పు కూడా తక్కువ సరిపోయింది.
సరిపోయిందని
స్లో ఉడికింది పుల్ల మీద మంచి టేస్ట్ వచ్చింది. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
అయితే బాగున్నాయా?
పిల్ల అన్నీ సరిపోయినాయి.
పిల్లలకు కూడా పెట్టేసారు.
పిల్లలకు కూడా పెట్టేసి
సరే
అయితే పిల్లలకు కూడా పెట్టేసేసి.
పిల్లలకి నా మామకి.
సరే ఓకే అండి, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్. ఇదిగోండి కూర అయితే సూపర్గా కుదిరిందంటండి, చాలా బాగుందంట. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి, అలాగే చిన్న లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.